Hi hello welcome to Maguva channel. ఎనిమిది వేల ఏడు వందల కోట్లు ఆఫర్ చేసిన మీరాను వదలని ఉద్యోగాలు. ఇంతకు ఎవరా మీరా అంటే, ప్రస్తుతం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగం నడుస్తుంది. ఈ రంగం ఆ రంగం అని లేకుండా ఆరోగ్య రంగం నుంచి వినోదం వరకు, విద్యా వ్యవస్థ నుంచి వ్యాపార నిర్వహణ వరకు అన్ని రంగాల్లో ఏఐని విపరీతంగా వినియోగిస్తున్నారు. ఈ సాంకేతిక విప్లవాన్ని ముందుగా గుర్తించిన టెక్ దిగ్గజాలు ఏఐలో భారీగా పెట్టుబడులు పెట్టడమే కాక ఈ రంగంలో ఉన్న ప్రతిభావంతుల కోసం కోట్లాది రూపాయల ప్యాకేజీలను ఆఫర్ చేస్తున్నారు. సాధారణంగా ఉద్యోగులు కూడా తమకు మంచి అవకాశం వస్తే మరింత ఎక్కువ ప్యాకేజీ కోసం కంపెనీలు మారటాన్ని సహజంగా చూస్తుంటాం. కానీ ఓ ఏఐ స్టార్టప్ మాత్రం ఈ సంప్రదాయానికి మినహాయింపు. తమ వ్యవస్థ విడిచిపెట్టి ఒక్కరు కూడా బయటికి వెళ్ళలేదు. ప్రస్తుతం ఈ విషయం సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. ఓపెన్ ఏఐ మాజీ chief technology officer Mira Murati రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో థింకింగ్ మిషన్ ల్యాబ్ అనే కొత్త ఏఐ స్టార్టప్ను ప్రారంభించారు. ఈ స్టార్టప్ ద్వారా మరాఠీ ఏఐ టెక్నాలజీని ప్రజల అవసరాలకు అనుగుణంగా సైన్స్, ప్రోగ్రామింగ్ వంటి ఇతర రంగాల్లో సైతం మరింత సమర్థవంతంగా మార్చడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇందుకోసం మోటా, మిస్ట్రల్, ఓపెన్ ఏఐ వంటి కంపెనీలలో పనిచేసిన ముప్పై మంది పేరు పొందిన ఏఐ నిపుణులను ఆమె నియమించుకున్నారు. అయితే ఈ స్టార్టప్లోని నైపుణ్యం మోటా దృష్టిని ఆకర్షించింది. దీంతో వెంటనే అక్కడ పనిచేసే ఏఐ నిపుణులను తన వైపు లాగేసుకునేందుకు ప్రయత్నించిందని, ఈ ఏఐ నిపుణులకు రెండు వందల మిలియన్ల డాలర్ల నుంచి ఐదు వందల మిలియన్ డాలర్ల వరకు మోటా ఆఫర్ చేసినట్లు అంతర్జాతీయ మీడియాలో కథనాలు వెలువడ్డాయి. ఇక ఓ ఉద్యోగినికైతే ఏకంగా వన్ బిలియన్ డాలర్లు అంటే ఎనిమిది వేల ఏడు వందల యాభై ఐదు కోట్లు ఇచ్చేందుకు కూడా సిద్ధమైనట్లు వార్తలు వైరల్గా మారాయి. అయితే ఏ ఒక్క ఉద్యోగి కూడా ఆ ఆఫర్లను స్వీకరించలేదు. థింకింగ్ మిషన్ ల్యాబ్ను పెట్టి సంవత్సరం కూడా కాలేదు. దాని నుంచి ఏ ఒక్క ఉత్పత్తి కూడా ఇంతవరకు మార్కెట్లోకి విడుదల అవ్వలేదు. కానీ ఆ సిబ్బంది మాత్రం మురాటీపై విశ్వాసం ప్రదర్శించారు అని ఆ కథనాలు వెల్లడించాయి. ఇప్పుడు ఆ సంస్థ మార్కెట్ విలువ పన్నెండు బిలియన్ డాలర్లకు ఉంది.
Meera Murati.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.